Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు పురుషాధిక్య సమాజంలో కుటుంబ శ్రేయస్సు కోసం అహోరాత్రాలు శ్రమించే తమ కష్టానికి చేసే త్యాగాలకు ఎలాంటి గుర్తింపు లేకుండా భర్తల ఆధిపత్యాన్ని, ఆధిక్యతను మౌనంగా భరిస్తూ రాజీపడి బ్రతికేస్తున్న కొందరు మహిళల త్యాగాన్ని, ఔన్నత్యాన్ని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది చర్విత చర్వణమే, కానీ ఈ ఆధునిక యుగంలోనూ భార్యను జీతం భత్యం లేని బానిసగా భావించి ఆమె మీద అధికారం చెలాయించే ప్రబుద్ధులు అక్కడక్కడ తారసపడుతూనే ఉన్నారు. అందుకే చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పక తప్పదు. మహిళల మాతృత్వాన్ని, ఆమె వ్యక్తిత్వాన్ని గౌరవించే ఓ గొప్ప కవి ఆడాళ్ళు మీకు జోహార్లు అంటూ అభివర్ణించాడు. అవును మరి, ఆడదంటే ఎవరు? అమ్మ, అమ్మల కన్నా అమ్మ, మూరమ్మల మూలపుటమ్మ. ఈ అమ్మతనం చాలు ఆడదాన్ని అందలమెక్కించి అగ్రతాంబూలం ఇచ్చేందుకు. కానీ కొంతమంది మగాళ్లకు భార్యలంటే చెప్పలేనంత అలుసు. వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించడం, అవహేళన చేయడం తమ జన్మ హక్కుగా భావించి బంధువుల ముందు, స్నేహితుల ముందు మా ఆవిడ పండక్కి పట్టుచీర కొనకపోతే పుట్టింటికి వెళ్తానని బెదిరిస్తోంది అంటూ సెటైర్లు వేయడం, మరికొంతమంది అప్పడాల కర్రతో కొడితే మొగుడి నెత్తి మీద నిమ్మకాయంత బొప్పి కట్టినట్లు కార్టూన్లు గీయడం తరచూ చూస్తూనే ఉంటాం. ఇవే ఇంట్లో పది మంది నౌకర్లు చేయలేని వెట్టి చాకిరీ ఒక్కరితి ఒంటి చేత్తో చేసే ఆడవాళ్లకు వాళ్ళు అందిస్తున్న అవార్డులు, రివార్డులు. పండక్కి తన్ను పట్టుచీర కొనిపెట్టమని అడిగిందని పది మందికి టముకేసి చెప్పే ఆ మిడిల్ క్లాస్ భర్తకి ఆ ఖర్చుతో ఇంటిల్లిపాదికి తలో జత బట్టలు వస్తాయని ఆలోచించి కాటన్ శారీతో కాంప్రమైజ్ అయ్యే అర్ధాంగి ఔన్నత్యాన్ని గురించి చెప్పేందుకు మాత్రం ఈగో అడ్డొస్తుంది. ఇక పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళకి వెళ్ళేటప్పుడు అందరిలో తనకు మెడలో పుసలతాడు, చేతులకి రెండు బంగారపు గాజులు ఉంటే బాగుండని ఓ మధ్యతరగతి గృహిణి ఆశపడ్డం సహజమే. కానీ కొడుకు పై చదువులకు అవసరమైతే వాటినే తాకట్టు పెట్టి కాలేజీ ఖర్చులకు అడ్డం పెట్టిన విషయం, కూతురి పెళ్ళికి సమయానికి డబ్బు సర్దుబాటు కాకపోతే తన ఒంటి మీద ఉన్న ఆ కొద్ది నగానట్ర అమ్మేసి ఆ శుభకార్యం గట్టెక్కించిన వైనం, ఇవన్నీ భర్త బయటికి చెప్పుకోలేని నిజాలు, అజ్ఞాతంగా మిగిలిపోయే త్యాగాలు.
ఎందుకంటే గుట్టుగా కాపురం చేసే ఏ ఇల్లాలు ఇలాంటివి నలుగురికి వెల్లడించి భర్త పరువు తీసేందుకు ఇష్టపడదు. అది ఆమె జన్మ సంస్కారం, భర్త పట్ల భార్యకి ఉండే మమకారం. ఇక భర్త తాగుబోతో వ్యసనపరుడు అయితే ఆ ఇల్లాలు అనుభవించే శారీరక మానసిక హింసలు నరక సదృశం. ఇలాంటి బాధల్ని భార్య ఓర్పుతో భరిస్తున్న అది ఆమె చేతగానితనం కాదని ఆ భర్త గ్రహించి తన ప్రవర్తన చక్కదిద్దుకోకపోతే ఏదో ఒకరోజు సహనం నశించి భార్యే భద్రకాళిగా మారే ప్రమాదం ఉంది. అందుకే ప్రతి భర్త అర్ధాంగిని ఒక యోగంగా భోగంగా భావించే అర్ధనారీశ్వర తత్వాన్ని వంట పట్టించుకుని ఆమె వ్యక్తిత్వాన్ని గౌరవించి ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడే ప్రతి సంసారం స్వర్గతుల్యం అవుతుంది. మరో ముఖ్య విషయం, ఆడవాళ్ళు ఎంత అల్ప సంతోషులంటే భర్త ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో డ్రెస్ ఐరన్ చేయలేదనో, త్వరగా టిఫిన్ రెడీ చేయలేదనో చిరాకు పడినా కసురుకున్నా రాత్రికి మూరెడు పూలు తెచ్చి తల్లో పెడితే చాలు, ఏడు వారాల నగలు కొనిచ్చినంత సంబరపడిపోతారు. తను చేసిన కూర చట్నీ అద్భుతంగా ఉన్నాయని మెచ్చుకుంటే అదేదో పెద్ద సన్మానం అయినట్లు సంతోషంతో పొంగిపోతారు. అంత మంచి వెన్నలాంటి మనసున్న భార్యల్ని నొప్పించకుండా అపురూపంగా చూసుకోవడం పెళ్లిలో నాతి చరామి అంటూ అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన భర్తలందరి బాధ్యత. భార్యల్ని కంటికి రెప్పలా చూసుకునే భర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు. ఉంటాను, మళ్ళీ మరో మంచి విషయంతో మీ ముందుంటాను. బాయ్.